మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి.
మంత్రిణ్యంబా విరచిత విషంగవదతోషిత. హలో ఆల్, అందరికీ నమస్కారం and welcome back to my channel. ముందుగా మీ కుటుంబ సభ్యులందరికీ మా తరపున వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. థంబ్‌నెయిల్‌లో మీరు చూసినట్టుగానే this video is all about our Varalakshmi Vratam in Canada అనమాట. పండగంటే ఆబ్వియస్‌గా ముందు రోజు ఫ్లవర్స్ అని, ఫ్రూట్స్ అని ఇలా చాలా తెచ్చుకోవాల్సింది ఉంటుంది కదా! సో, మేము కూడా ముందు రోజు ఒక ఇండియన్ స్టోర్‌కెళ్ళామనమాట. అండ్ నేనైతే ఆ ఇండియన్ స్టోర్ చూసి లిటరల్లీ షాక్ అయిపోయాను. ఎందుకంటే ఈ స్టోర్‌కి నేను ఫస్ట్ టైమ్ వెళ్తున్నాను. మా ఇంటి దగ్గర నుండి ఆల్మోస్ట్ 1 అవర్ పట్టింది ఈ స్టోర్‌కి రావటానికి. బట్ వచ్చిన తర్వాత నాకైతే ఒక సెకండ్ కెనడాలో ఉన్నానా లేదా ఇండియాలో ఉన్నానా అనిపించింది. చూస్తున్నారు కదా! వరలక్ష్మి వ్రతంకి కావాల్సినవి అన్నీ A to Z ఉన్నాయన్నమాట ఇక్కడ. బట్ నేను లిటరల్లీ అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఇవన్నీ ఉంటాయని. ఇది లేదు అనుకోవటానికి లేకుండా అన్నీ ఉన్నాయి. బట్ కాస్ట్ కూడా అలానే ఉంది. చాలా చాలా కాస్ట్‌లీ ఉన్నాయనిపించింది నాకైతే దారుణంగా. ఇదిలా ఉంటే మాకు పూలు, తమలపాకులు అండ్ మామిడాకులు దొరకటం అయితే చాలా కష్టమైంది. చాలా స్టోర్స్ తిరిగితే చివరికి ఎక్కడో ఒక చోట దొరికాయి. అండ్ ఇంకా వాటి రేట్ల సంగతైతే ఇంక చెప్పక్కర్లేదు. అంత దారుణంగా ఉన్నాయన్నమాట. బట్ స్టిల్ ఇంక తప్పదు కదా! పండగంటే ఇంకెంత కాస్ట్ ఉన్నా తీసుకోవాలి కాబట్టి ఇంకా తీసుకున్నాము. అండ్ ఇంకా డెకరేషన్‌కి సంబంధించినవి, అలాగే అమ్మవారి saree draping ఇలాంటివన్నీ కూడా నేను ముందు రోజు నైటే చేసుకున్నాను. ఎందుకంటే నెక్స్ట్ డే నాకు టైం సరిపోతుందో లేదో అని చెప్పి ముందు రోజే చేసేసుకున్నాననమాట. లాస్ట్ ఇయర్ నేను ఇండియాలో అత్తయ్య గారు వాళ్ళ దగ్గర చేసుకున్నాను. సో, ఈ ఇయర్ ఇక్కడ ఒక్కదాన్నే చేసుకుంటున్నాననమాట. సో, నాకు అన్నీ కొత్తే. ఈ శారీ కట్టడం కూడా ఇవన్నీ నేను ఎప్పుడు చేయలేదు. సో, యూట్యూబ్ చూసి నేర్చుకొని ఫస్ట్ టైం చేస్తున్నాననమాట. పూజలైతే అలవాటుంది కానీ, ఇలా అమ్మవారికి శారీ కట్టి, రూపు పెట్టి చేయటం అయితే ఫస్ట్ టైం. సో, కొంచెం టెన్స్డ్‌గా ఉంది. సో, ఈ ఇన్‌స్టాగ్రామ్‌లో చూసి నాకు కూడా ఇంట్లో ఇలా ముగ్గులేయాలని చెప్పి కోరికుండేదనమాట. సో, అదే యూట్యూబ్‌లో చూసి ఆ బియ్యపిండితో ముగ్గురాలు చేసి ట్రై చేశాననమాట ఫస్ట్ టైం. నాకైతే అవుట్‌పుట్ చాలా నచ్చింది.
చూస్తున్నారు కదా! భలే ఉంది. అండ్ నాకెందుకో ఎక్కడ చూసినా ఇలా ట్రెడిషనల్‌గా ఉంటే చాలా పీస్‌ఫుల్‌గా అండ్ చాలా పాజిటివ్‌గా అనిపిస్తది. చూస్తున్నారు కదా! ఇంకా అమ్మవారికి కూడా శారీ కట్టి జ్యువెలరీ ఏసి రెడీ చేస్తున్నాననమాట. యాక్చువల్లీ నేను స్టార్టింగ్ నుండి వీడియో తీద్దాం అనుకున్నా ఎలా సెటప్ చేశాను అని చెప్పి. బట్ అస్సలు కుదరలేదు. అండ్ హర్ష ఏమో లాస్ట్ వీక్ నేను పెయింట్ చేసిన బ్యాక్ డ్రాప్ ఉంది కదా! సో, ఆ బ్యాక్ డ్రాప్‌ని అరేంజ్ చేస్తున్నాడనమాట. ఇన్ కేస్ మీరు ఆ వీడియో మిస్ అయితే చూడండి నా ఛానల్‌లో. అండ్ ఇంకా నెక్స్ట్ ప్రసాదాలు అవన్నీ కూడా రెడీ చేసుకుంటూ కలసం మీద పెట్టడానికి కొబ్బరికాయ కూడా ఇలా రెడీ చేసుకుంటున్నాననమాట. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. అక్కడికి నేను ఎవ్రీడే ప్లాన్ చేసుకున్నాననమాట. ముందు రోజు నుంచే ఏ రోజు ఏ పనులు చేసుకోవాలి అని చెప్పి చెక్ లిస్ట్ లాగా. బట్ ఎంత ప్లాన్ చేసుకున్నా ఇంకా పండగ రోజు హడావిడి ఇంకా అలానే ఉంటది కదా! That two నాకైతే ఫస్ట్ టైం కాబట్టి ఫుల్ లేట్ అయిపోయింది. అండ్ ఇంకా కిచెన్‌లో పనంతా అయిపోయిన తర్వాత ఇంకా నేను పూజ దగ్గర కూర్చున్నాననమాట. అండ్ ఫస్ట్ అయితే తోరాలు రెడీ చేసుకుంటున్నాను.
నేను పట్టుకుంటాను, వెలిగించండి. ముందుగా కైవత్తు వెలిగించి ఈ కైవత్తుతోటి దీపారాధన చేయాలన్నమాట. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. వేదోపఘ్రనిరుతిం మమ పశోశ్చ మహ్యపాపః జీవనం చ దిశో దిశ సాధ్యం త్రివర్తి సంయుక్తం మణిరాయోజితం ప్రియం గృహ
చూస్తున్నారు కదా! ఇంక నేనైతే యూట్యూబ్ ఫాలో అవుతూ పూజ అయితే చేసుకుంటున్నాననమాట. నాకు తెలిసి ఆల్మోస్ట్ అబ్రాడ్‌లో ఉన్న అందరూ కూడా ఇంతే చేసుకుంటారనుకుంటా.
ప్రజాపతి సమృద్ధ శ్రీరస్తు సమృద్ధ మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి.
ఆనందకర్పూరం
అక్కడ ఒక నుంచి ఒక జల్లి అలా కళ్ళకద్దుకోండి ఆ యొక్క హారతి కర్పూరాన్ని. హరా నమః పార్వతీ పుత్ర హర హర మహాదేవ.
హర హర ఓం మంగళదేవ్యాయ నమః. ఓం విష్ణుపత్ని నమః. ఓం ప్రసన్నాక్షి నమః. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యై నమః.
తోటి 5 సార్లు అమ్మవారికి అలా చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. మళ్ళీ అమ్మవారికి నీళ్లు ఒక 5 సార్లు చూపించి వదిలిపెట్టండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
ఉద్యుక్త శక్తి సమన్విత సంపత్కరీ సమారూఢ సింధురవ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠిత స్వకోటి కోటిభిరావృత చక్రరాజరధారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రధారూఢ మంత్రిని పరిసేవిత కిరిచక్రధారూఢ దండనాద పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త ప్రాకార మధ్యగా భండపుత్రవదోద్యుక్త బాల విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగవదతోషిత విశుక్రప్రాణహరణ వారాహి వీరనందిత రాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివ శివశక్తైకరూపిణి లలితాంబిక. ఏవం శ్రీ లలితాదేవ్యాం నామ్నాం సహస్రకం జగుః ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవగస్త్య సంవాదే శ్రీ లలితారహస్యనామ సహస్రస్తోత్రకథనామ ద్వితీయోధ్యాయః. నమోస్తుతే మహాలక్ష్మీ నమోస్తుతే మహాలక్ష్మీ నమోస్తుతే మహాలక్ష్మీ నమోస్తుతే.
ఫైనల్‌గా ఇంకా పూజ అయితే అయిపోయింది. అండ్ ఇంకా నెక్స్ట్ ఇంపార్టెంట్ పనొచ్చేసి మనం తాంబూలం ఇవ్వటం. సో, ఇంకా తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళొస్తే ఇంకా వాళ్ళకి తాంబూలం ఇచ్చి టెంపుల్‌కైతే ఎళ్ళొచ్చామనమాట. అండ్ ఇలా వరలక్ష్మీదేవి పూజ అయితే జరిగింది. అండ్ మీకు లాస్ట్ వీడియోలో నేను చూపించాను కదా! బ్యాక్ డ్రాప్ పెయింట్ చేసి ఇది యూజ్ చేస్తాను డెకరేషన్‌లో అని చెప్పి. సో, ఆ బ్యాక్ డ్రాపే యూజ్ చేశామనమాట. నాకైతే బ్యాక్ డ్రాప్‌తో చేసిన డెకరేషన్ అవుట్‌పుట్ అయితే చాలా నచ్చింది. ఎందుకంటే ఎక్కువ మెటీరియల్ అవసరం లేకుండా ఇంట్లోనే మనం ఈజీగా చేసుకోగలిగిన బ్యాక్ డ్రాప్ కాబట్టి నాకైతే చాలా నచ్చింది. అండ్ అలాగే మనం ఓన్‌గా చేసుకున్నామన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటది కదా! సో, నాకైతే అలానే అనిపించిందనమాట. ఓవరాల్‌గా అవుట్‌పుట్ అయితే ఇలా వచ్చింది. సో, మీకు కూడా నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే ఈ వీడియోని మాత్రం లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే మీరు కనుక ఈ బ్యాక్ డ్రాప్ తయారు చేసిన వీడియో కనుక మిస్ అయ్యుంటే నా ఛానల్లో ఉంటది. Please do watch. ఇండియాలో మనకి వరలక్ష్మి వ్రతం అంటే ఎన్ని పూలు దొరుకుతాయో కదా! నాకైతే చిన్నప్పుడు వరలక్ష్మి వ్రతంకి ఏ గుడికెళ్ళినా గానీ మా ఊర్లో అందరికీ పూలిస్తారు వచ్చిన వాళ్ళందరికీ. అదైతే నాకు చాలా చాలా గుర్తు. కేవలం ఆ పూల కోసమే నేను గుడికెళ్ళేదాన్ని. ఎందుకంటే ప్రతి గుడిలో రోజెస్ ఇచ్చేవాళ్ళనమాట. బట్ ఇక్కడ మాత్రం మనకు అన్ని రకాలైతే దొరకవు. అండ్ దొరికిన కొన్ని కూడా చాలా కాస్ట్‌లీయే ఉంటాయి. సో, ఉన్న వాటితో మేనేజ్ చేస్తూ ఇలా అయితే మా వరలక్ష్మి వ్రతం పూజ అయితే జరిగింది.
Before we end this video, మరొకసారి మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ మా తరపున వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండ్ అలాగే advance happy Rakshabandhan. And it's time for me to take some rest. Hope you like this video. Thank you so much for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then, take care. Bye.